ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయిబాబా వర్డ్స్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా సాయిబాబా గారి దివ్య ఆశీస్సులతో ఎప్పుడు సంతోషంగా, ఆనందంగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు సాయిబాబా గారు మనకిస్తున్న సందేశం అంటే ఏంటి గనుక బిడ్డ, నీలో ఈ ఐదు లక్షణాలు ఉంటే నీకు ఉద్యోగం తప్పకుండా వస్తుంది అని సాయిబాబా గారు చెప్తున్నారు. ఆ ఐదు లక్షణాలు ఏంటి, సాయిబాబా గారు ఎందుకు ఈ మాట మనకు చెప్తున్నారు అని తెలుసుకోవాలంటే మనం ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్ళాలి. వీడియోలోకి వెళ్ళే ముందు మీ అందరికి ఒక చిన్న రిక్వెస్ట్, మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి. బిడ్డ, నీవు ఈ వీడియో చూడడం అంటేనే నీ మనసులో ఒక కష్టం నిన్ను నిలిపేస్తోంది అని అర్థమవుతోంది. ఉద్యోగం కోసం ఏడాదులు గడుస్తున్నా, ఇంట్లో ఒత్తిడులు పెరుగుతున్నా నీ మనసు ఆగదులే. చుట్టుపక్కల వాళ్ళకు ఉద్యోగాలు వచ్చేశాయి, నీకు మాత్రం ఎక్కడ రావడం లేదని ఏడుస్తున్నావు బిడ్డ. అనేక పూజలు, అపరిచిత గుడులు, కొన్ని చిట్కాలు ఏది చేసినా ఫలితం లేదనిపిస్తోందా? కానీ బిడ్డ, ఒక్కసారి నీ మనసులోకి చూసావా? సాయిబాబా గారు అడుగుతున్నారు, నీలో ఈ లక్షణాలు ఉన్నాయా బిడ్డ అని. ఈ మాటల్లోనే ఉంది మర్మం. అటు భక్తి ఇటు శ్రమ రెండిటికి సమతుల్యం కావాలి. ఉద్యోగం అనేది కేవలం ఉద్యోగం కాదు బిడ్డ, అది బాబా ఇచ్చే ఒక అనుగ్రహం. ఆ అనుగ్రహం పొందాలంటే మనం కొన్ని మార్పులు చేసుకోవాలి. నీకు నచ్చినా నచ్చకపోయినా నీ జీవితంలో కొన్ని ఆత్మ పరిశీలన అవసరం. అందుకే నేడు నేను చెప్తాను బిడ్డ, ఈ ఐదు లక్షణాలు నీలో ఉన్నాయా లేకపోతే మారాలని చెప్తున్నాను. మొదటి లక్షణం విశ్వాసం. బాబా చెప్పిన మొదటి లక్షణం విశ్వాసం బిడ్డ. ఇది ఒక మాట కాదు బిడ్డ, ఇది ఓ అస్త్రం, మన బలం, మన ధైర్యం. ఉద్యోగం రాకపోతే బాబా వినట్లేదేమో అని అనుకుంటున్నావా? అలాగైతే అర్థం నీవు ఇంకా పరీక్షల్లో పాస్ కాలేదన్నమాట. రేపు కలవు, మిగిలినదంతా బాబా మీద వదిలివేయడం. నిన్ను నీకంటే బాగా తెలిసిన దేవుడు నిన్ను ఎందుకు వదులుతాడు బిడ్డ? అరగంట పూజ చేశాక ఫలితం రాలేదంటే బాబా లేరా అని అనుకోవడం భక్తి కాదులే. ఒకవేళ అంధకారం పెరిగితే లైట్ వేసుకోవాలి, కానీ దేవుడిని నిందించలేం కదా. బాబా నీకు ఉద్యోగం అప్పగించాలంటే నీవు ఆయన్ని నమ్మాలి కదా బిడ్డ. మొదట విశ్వాసం లేనిదే విజయం రాదు. ఈ మాటను ప్రతిరోజు గుర్తు చేసుకో బిడ్డ.
రెండవ లక్షణం సహనం. విశ్వాసం ఉన్న సహనం లేకపోతే ప్రయోజనం ఉండదు. సాయినాథుని దీవెన ఎప్పుడొస్తుంది ఎవరికి తెలియదు, కానీ వస్తుంది, అది మాత్రం ఖచ్చితం. బాబా మౌనంగా ఉంటే నీవు పిలవడం ఆపుతావా? వేటగాడు కూడా గుడి దగ్గర పడేందుకు సమయం తీసుకుంటాడు. ఇంటర్వ్యూలు చేస్తూ ఉంటే నీలో ఓపిక తగ్గుతున్నదా? బాబా చూస్తున్నాడు బిడ్డ, నీ సాహసాన్ని కాదు, నీ సహనాన్ని పరీక్షిస్తున్నాడు. ఒక చెట్టును పండించాలంటే సంవత్సరాలు పడతాయి కదా బిడ్డ. బాబా నీ జీవితాన్ని పండుగ మార్చడానికి సమయం తీసుకుంటాడు. నీవు రోజు ఎదురు చూస్తుంటే ఆయన నీ ఎదురు చూస్తున్న నిబద్ధతను గమనిస్తాడు. బాబా చేతిలో ప్రతి వాయిదా ఒక సమయానికి ఉంటుంది. మన సమయం కాస్త ఆలస్యమైనా ఖచ్చితంగా వస్తుంది. సహనం అనేది శక్తి, ఓపిక అనేది ఒక ఆయుధం బిడ్డ. ఇవి లేకపోతే ఏ ప్రయత్నానికి విజయం ఉండదు. మూడవ లక్షణం శ్రద్ధ. బాబాను పూజించే ప్రతి ఒక్కరూ శ్రద్ధతో చేయాలి. ఒకరోజు భక్తి చేసి మరుసటి రోజు విసిగిపోవడం అంటే అది వ్యాపార లావాదేవీ మాత్రమే. ఆయన మన ప్రేమను చూస్తాడు, మన గంభీరతను గమనిస్తాడు. నీవు దైవాన్ని నిజంగా కోరుకుంటే నీ ప్రవర్తనలో దానికి ప్రతిబింబం ఉండాలి. ఉద్యోగం కోసం చేసే ప్రతి స్టెప్ శ్రద్ధతో, శాంతితో ఉండాలి. పత్రాలు తయారు చేస్తే శ్రద్ధగా తయారు చేయాలి. రెజ్యూమ్ అప్డేట్ చేస్తే శ్రద్ధతో చేయాలి. ఈ రోజుల్లో ప్రతి ఉద్యోగ దరఖాస్తా ఒక సర్వీసు. అందులో శ్రద్ధ ఉంటేనే బాబా ఆశీస్సులు వర్షిస్తాయి. నీవు చేసే ప్రతి చిన్న పనిలోనూ బాబా నీకు చూస్తున్నట్టు అనుభూతి కలిగించుకో. ఆ శ్రద్ధే నీ ఆత్మను పరిపక్వం చేస్తుంది. శ్రద్ధ లేని భక్తి గుండె లేని శ్వాస లాంటిది అని బాబా చెప్పిన మాటల్ని తప్పకుండా రోజు గుర్తుంచుకో. ఇప్పుడు నాలుగవ లక్షణం, చాలా ముఖ్యమైన లక్షణాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. అదేమిటంటే నిత్య సాధన. ఇది చాలా ముఖ్యమైన లక్షణం బిడ్డ. ఇది నిత్య సాధన అంటే కన్సిస్టెన్సీ. నీవు రోజు ప్రణామం చేస్తావా, లేక ఒకరోజు చేస్తావు ఇంకో రోజు మర్చిపోతావా? పరీక్షలకు రెగ్యులర్గా చదవకపోతే ఎలా పాస్ అవుతాం? అదే లాజిక్ బాబా దగ్గర. భక్తి అంటే కేవలం పెద్ద పూజలు కాదు. నిత్యం ఉదయాన్నే హృదయం నుంచి ఓం సాయినాథాయ అనడం చాలు. ప్రతిరోజు ఒక చిన్న పాట విన్నా సరే బాబా మీద నీ ధ్యాస నిలబెట్టాలి. కన్సిస్టెన్సీతో చేస్తే నీకు రిజల్ట్ తప్పకుండా వస్తుంది. ప్రతిరోజు వేదం చదివేది ఎందుకంటే మన మనసు లైన్లో ఉండాలని. అలాగే నీవు బాబాని రోజు తలుచుకుంటే నీ జీవితం ఒక దారిలో సాగుతుంది. సాయిబాబాని మనలో బేస్ చేసి డైలీ నీ ప్రిపేర్ చేయాలి. నిత్యం చేసే చిన్న ప్రయత్నం ఒకరోజు జీవితాన్ని మార్చేస్తుంది. ఇది బాబా చింతన. ఇక ఐదవ లక్షణం అదేంటో ఇప్పుడు మనం చూద్దాం. అదేమిటంటే సేవాభావం. బాబా చెప్పిన చివరి లక్షణం సేవాభావం. ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నావు కదా, కానీ ఆ సమయంలో నీవు ఏం చేస్తున్నావో బాబాగారు చూస్తూ ఉంటారు. మీ ఇంట్లో అమ్మ సహాయం అడిగితే నీవు సహాయం చేస్తున్నావా? పెద్దల పట్ల గౌరవంతో ఉన్నావా? ఎవరైనా బతుకు కష్టంలో ఉన్నా కనీసం ఓ మంచి మాట అన్నావా? బాబాగారు చెప్తారు, బిడ్డ, నీవు లోకం కోసం ఏం చేశావో బట్టి నేను నీ కోసం ఏం చేయాలో నిర్ణయిస్తాను అని. ఉద్యోగం అంటే కేవలం జీతం కాదు తల్లి, అది ఒక ఆపర్చునిటీ. అది ఎందుకంటే సొసైటీకి సర్వీస్ చేయడానికి. మీ ఇంట్లో చిన్న పనులైనా చక్కగా చేయడం, అవి కూడా సేవే. ఇంటర్వ్యూకి వెళ్తున్నావా? అదే రోజు ఒక పేదవాడికి అన్నం పెట్టి చూడు ఏం జరుగుతుందో. పెద్దవాళ్ళకు ఇచ్చే గౌరవం, మన దగ్గర ఉన్న వాళ్ళతో చూపే ప్రేమ, ఇవే బాబాకి పూజలు. సేవ లేకపోతే భక్తి వ్యర్థం. ఇది బాబా సూక్తి, గుండెల్లో పెట్టుకో తల్లి. మనం ఇప్పుడు ఒక నిజ జీవితంలో జరిగిన అద్భుతమైన సంఘటనను ఇప్పుడు మనం విందాం. ఒక అమ్మాయి పేరు రాధిక. హైదరాబాద్లో ఉండే మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అమ్మాయి. ఐదేళ్ళుగా ఉద్యోగం కోసం ట్రై చేస్తూ ఓడిపోయేది. కన్నీళ్ళు ఎండిపోయినట్టు అయింది. విజ్ఞప్తి పత్రాలు పంపేది. ఎక్కడి నుంచి రిప్లై రాలేదు. ఇంట్లో ఒత్తిడి పెరిగింది. ఒకరోజు యూట్యూబ్లో చూసింది, సాయిబాబా టెస్ట్ చేస్తారు అని ఒక వీడియో. అందులోనే చెప్పినవే విశ్వాసం, సహనం, శ్రద్ధ, సాధన, సేవాభావం. ఆ అమ్మాయి అప్పటి నుంచి మారిపోయింది. ప్రతిరోజు పూజ కాదు, కానీ ప్రతిరోజు ధ్యానం, వృద్ధాశ్రమాలకు వెళ్ళి పాత పుస్తకాలు ఇచ్చింది. ఇంట్లో పనుల్లో అమ్మకి సహాయం మొదలుపెట్టింది. పట్టుదలతో కోర్సులను కంప్లీట్ చేసి బాబా చిత్రానికి రోజు హారతి ఇచ్చేది. ఒకరోజు రాత్రి కలలో బాబా వచ్చారు. నీ సమయం వచ్చిందమ్మా అని. ఏడు రోజుల్లో యుఎస్లోని ఒక ఎంఎన్సి నుంచి కాల్ వచ్చింది. ఆమెను సీనియర్ డెవలపర్గా సెలెక్ట్ చేశారు. ఇదే బాబా గారి మహత్యం. బాబా ఇస్తున్న పరీక్ష నీవు పాస్ అవుతావా? ఈ ఐదు లక్షణాలు బాబా చూస్తాడు తల్లి. అది నిన్ను నాశనం చేసేందుకు కాదు, తయారు చేసేందుకు. పరీక్షల్లో ఫెయిల్ అయ్యే మనుషులను బాబా వదలడు. వాళ్ళను మళ్ళీ మళ్ళీ ప్రయత్నించమంటారు. బాబా ఏది ఇచ్చినా అమూల్యమైనది ఇస్తాడు. ఆలోచించి ఇస్తాడు. అవసరమైనప్పుడే ఇస్తాడు. మనం మన అనుకునే టైంలో కాదు, ఆయనే నిర్ణయించే టైంలో వస్తుంది ఫలితం. ఉద్యోగం కోసం ఎన్ని ప్రయత్నాలు చేసినా నీలో ఈ లక్షణాలు ఉంటే అది తప్పకుండా వస్తుంది. ఆలోచించు తల్లి. ఇప్పటి వరకు నీవు ఉద్యోగం రాలేదని బాధపడుతున్నావు కదా, కానీ నీవు నీలో ఇవి చూసావా? ఈ ఐదు లక్షణాలు నీలో ఉన్నాయా? లేకపోతే ఈ రోజే మొదలుపెట్టు తల్లి. మనం దేవుడిని కోరుకునేటప్పుడు దేవుడికి కూడా మనల్ని కోరుకునేలా ఉండాలి.
ఒక్క రెజ్యూమ్ మారితే ఫలితం రావడం కష్టం, కానీ ఒక్క మనసు మారితే బాబా మంత్రంలా మార్చేస్తాడు. నీవు చిన్నవారితో మిన్న మాటలు మాట్లాడుతున్నావా? ఇంట్లో మధురంగా ప్రవర్తిస్తున్నావా? సహనం కోల్పోకుండా నీవు ఎదురు చూస్తున్నావా? నువ్వు నిన్ను మారుస్తే నీ జీవితం మారడం అనివార్యం తల్లి. బాబా నీకు ఉద్యోగం ఇవ్వడం కష్టం కాదు, నీకు అతన్ని నమ్మే మనసు ఇవ్వడమే అసలైన దివ్యానుగ్రహం. ఈరోజే బాబా దగ్గర ఒక మాట హామీ ఇవ్వు తల్లి, ఇంకా భయపడను బాబా, నీవే నాకు తోడు అని. నీ మార్గం మారుతుంది. బాబా నీ ముఖాన్ని వెలిగిస్తారు. ఇది నా మాట తల్లి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఒక ప్రశ్న అడుక్కోండి మీరే, నేను పాస్ అయ్యానా బాబా పరీక్షల్లో అని. ఈ ఐదు లక్షణాలు నీలో ఉంటే ఏడు రోజుల్లో నీ ఫలితం చూస్తావు. అదే బాబా గారి వాగ్దానం. ఏదైనా మిరాకిల్ జరగాలని ఉంటే మనం మారాల్సిందే. నీ మాటలు, నీ ఆలోచనలు, నీ ప్రేమ ఇవన్నీ నీ జీవితం కంటే గొప్పవిగా మారిపోతాయి. నీ ఉద్యోగం రాకపోయినది శాపం కాదు, అది శుభసూచకం అవుతుంది తల్లి సాయిబాబా టెస్ట్లో. ఇప్పుడు ఈ మాటలు నీ మనసును తాకినట్లయితే ఇంకొకరికి కూడా తాకేలా చేయి తల్లి. ఈ వీడియోని నీ స్నేహితులకు, ప్రయత్నంలో ఉన్న వాళ్ళకు పంపు. వారిలో సాయిబాబా మిరాకిల్స్ మొదలవుతాయి. ఇది కేవలం మోటివేషనల్ వీడియో కాదు, ఇది ఒక డివైన్ రిమైండర్. బాబా ఇచ్చే పరీక్ష పాస్ అయితే జీవితంలో వేసే ఉన్న తలుపులు అన్నీ ఓపెన్ అవుతాయి. శ్రద్ధ, విశ్వాసం, సహనం, సేవ, నిత్య సాధన ఇవే నీ ఐదు కీస్ ఉద్యోగం అనే తలుపు ఓపెన్ చేయడానికి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి. మీరిచ్చే చిన్న లైక్ వల్ల మరింతమంది సాయిబాబా భక్తులకు ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులకు కూడా షేర్ చేసి ఈ విషయాన్ని తెలియచేయండి. ఎవరైతే కొత్తగా మన ఛానల్ని విజిట్ చేసి ఉంటే వారు మన సాయిబాబా వర్డ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే సాయిబాబా గారి ఆశీర్వాదాన్ని పొందండి. ఓం సాయిరామ్.